హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి ఊపే మీద ఉండే ఒక చెట్టు పసరు చెప్తానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి మీకు రెండు విధాలుగా చూపిస్తానండి. ఒకటేమో ఈ మధ్య కాలంలో చాలామంది మరుగుమందు గురించి ఒకటి చెప్తున్నారు, ఒక చెట్టుని చూపించబోయి ఇంకొక చెట్టుని చెప్తున్నారు, దాన్ని చూపిస్తాను. అదేవిధంగా మనకు మంచి హుషారు మీద ఉండాలి. మనం ఎవరైనా సరే ఒక మంచి హుషారు మీద ఉండి మన సంతోషంగా ఉండి ఎదుటి వ్యక్తుల్ని కొంచెం సంతోషపరిచి కుటుంబ సమేతంగా అందరూ హ్యాపీగా ఉండేటట్టు ఈరోజు చెప్తానండి. చూడండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎవరైతే కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఉన్నారో ఈ ఛా ఈ వీడియోని లైక్ చేసి చివరి దాకా చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, మీరు మిస్ కాకండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకటి చెప్ మాత్రం మీకు గ్యారంటీగా చెప్పగలను. చూడండి, ఏదన్నా సరే ఈ మనం తీసుకునే పద్ధతి అనేది కంపల్సరీగా ఉండాలి ప్రతి ఒక్కరికి. అంటే తినే విధానం అనేది కంపల్సరీగా ఉండాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి, సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా ఇది నిజమా కాదా అనేసి. నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తానండి. కోడిగుడ్డు కోడిగుడ్డు ఒక విధంగా తింటే బలం అండి, ఇంకొక విధంగా తింటే మనకి శరీరానికి వేడండి. అంటే కోడిగుడ్డుని ఉడకబెట్టుకొని తింటే మనకు కావలసిన బలం అనేది రావడం జరుగుతుంది. అదే కోడిగుడ్డుని పలగొట్టుకొని ఆమ్లెట్ రకంగా చేస్తే మనం చేసుకొని తింటే మన శరీరానికి ఎంతో వేడి అనేది ఉంటుంది. అదేవిధంగా తినకూడదు. చూడండి, ఒకటే కోడిగుడ్డు కానీ తినే విధానంలో రెండు తినే విధానం అనేది ఇక్కడ వేరైతుంది. కాబట్టి ఈరోజు నేను చూపించే చెట్టు కూడా మీకు ఎవరికి నేను చెప్పేది అర్థం కాకపోయినా, నేను చెప్పడం సరిగా రాకపోయినా కూడా ఆ చెట్టు పేరు అదేవిధంగా చెట్టు తెలుస్తుంది. కాబట్టి మీ ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉంటారండి, వాళ్ళని తెలి అడిగి తెలుసుకోండి ఎలా తినాలి ఏం సంగతి. ఒక వీడియోలో చూశాను, నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉందండి, అది ఎలా తినాలి, మీ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో మీ సమస్య, ఆ సమస్య గురించి వాళ్ళని వివరించి ఎలా తినాలని చెప్తే చాలా చక్కగా చెప్తారండి వాళ్ళు మన పెద్దలు. ఓకే, సో ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి రెండు విధాలుగా చెప్తాను, రెండు విధాల చెట్టు. అదేవిధంగా ఆ పూర్వంలో మరుగుమందుని దేని దేనికి యూజ్ చేసేవారు, ఏది అసలు అసలైన చెట్టు ఏది అనేసి కూడా చెప్తానండి. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఒక చెట్టు అయితే ఇక్కడ ఉంది, ఇంకొక చెట్టు ఇంటి దగ్గర ఉంది, అది అది కూడా మీకు చూపిస్తాను వీలైతే. ఓకేనా, చెట్టు పేరు అయితే ముఖ్యమండి. వాడే విధానం అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ కం వాడే విధానంలో మీరు కనుక సక్సెస్ అయితే మీ సమస్య ఖచ్చితంగా వెళ్ళిపోద్దండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు కంపల్సరీ అండి. ప్రకృతిలో ఈ ఏదైతే మన ప్రకృతిని మించిన వైద్యుడు ఎవరు లేరండి. అందుకనే చెట్లను పెంచండి, చెట్ల గురించి అవగాహన పెంచుకోండి. చెట్లను వాడే విధానం తెలుసుకుంటే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేది ఉండవు. ఓకే, ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసి చూపిస్తానండి కొన్ని. ఎవరు చూడ చివరి దాకా చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. చాలా ఇంపార్టెంట్ వీడియో అందరికీ. చూడండి, ఇక్కడ మీకు ఒక చెట్టు అయితే చూపిస్తానన్నమాట. ఇంకొకటి మీకు మీకు దగ్గర లేకపోతే మాత్రం నేను ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది, వీలైతే చూపిస్తాను. దాని కొమ్మలు తీసుకొచ్చి అంటే దాని ఆకులు తీసుకొచ్చి చూపిస్తాను అన్నమాట. ఇప్పుడు అంటే ఫస్ట్ నేను మరుగుమందు ఒరిజినల్ అంటే అప్పట్లో యూజ్ చేసిన మరుగుమందు ఏది అనేసి చెప్తాను. ఇప్పుడు ఏ దేని గురించి చెప్తున్నారు అనేది చెప్తాను. దాని తర్వాత మీకు మీరు చాలా మంచి యాక్టివ్గా ఉండడానికి, మంచి సంతోషంగా ఉండడానికి, మంచి హ్యాపీగా ఉండడానికి మీకు ఒక మంచి చెట్టు పసరని చెప్తాను. చా వాడే విధానం అదేవిధంగా చాలా క్లియర్గా చెప్తాను. ఫస్ట్ నేను చెప్పడం మర్చిపోయానండి, మీరు ఎవరైనా వీడియో చూసిన వాళ్ళైతే వీడియోని కొంచెం చివరి దాకా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే వాడే విధానం అనేది చాలా చాలా ముఖ్యమండి, చెప్పే విధానం కాదు. మీరు కంపల్సరీ ఒక చెట్టు గురించి చెప్పిన తర్వాత మీరు కంపల్సరీగా యూజ్ చేస్తారు, యూజ్ చేయడానికి ట్రై చేస్తారు. కొంతమంది చేయరు, కొంతమంది తెలుసుకుంటారు. కానీ వాడే విధానం అనేసి ఎవరికి సరిగా రాదు. అందుకని తెలుసుకోవాలి మీరు వాడే విధానం అనేసి. ఇక్కడ కొంచెం ఎక్కడ మా ఇంటి దగ్గర అయితే మళ్ళీ చెట్లు అనేసి చాలా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉంటుంది. ఒక్క నిమిషం వీడియో స్టాప్ చేసేసి ఆ ఉన్న చోటనే నేను వీడియో అనేది ప్రారంభిస్తాను అన్నమాట, అంటే షూట్ చేస్తాను. ఒక నిమిషం ఆగండి. చిని నా పరిస్థితి ఎట్టయిపోయిందంటే గరక ఉన్న కాడ గాడిద ఉండదు, గాడిద ఉన్న కాడ గరక ఉన్నట్టు అయిపోయింది నాది. నేను షూట్ చేసే కాడ చెట్టు ఉండదు, చెట్టు ఉండే కాడ నేను ఉండను. ఇక మా ఇంటికాడనే పోదాం పదండి. ఇక నా మా ఇంటికాడికి వెళ్ళి ఆ రెండు చెట్లు ఆడనే ఉంటాయి, ఇక అవి చూపించడం బెటర్ అన్నమాట. ఎందుకంటే అక్కడ వీడియో చేయడానికి అంత విలువ లేదన్నమాట. ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, పాటలు వేసుకొని రోడ్డు ఎమ్మటి కట్టెమ్మటి ఆటోలు ఇవన్నీ ఇబ్బందిగా ఉంటాయి. అందుకనే అక్కడ మీకు క్లియర్గా చెప్ప చెప్పేంత లేదు కాబట్టి ఇటు సైడ్ వచ్చి అవి చూసుకుంటే బాగుంటుంది చెప్పాను. కానీ ఇక్కడ ఇదే మనకు అవి దొరకట్లేదు. అన్నీ పొలాలలో గట్ల నేను అక్కడ వీడియో షూట్ చేశాను అన్నమాట. అటు పోయి అన్నీ తిరిగి వచ్చాను, అక్కడ దాకా అన్నీ తిరిగి వచ్చాను, ఎక్కడ దొరకలేదన్నమాట. అది మనం అక్కడికే వెళ్ళి కొంచెం అర్థం అయినా కాకపోయినా మీరు కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? ఇక నేను అక్కడికి వెళ్ళి మన కట్ట మీదకి వెళ్ళి మా ఇంటి దగ్గర వెళ్ళి ఇక షూట్ చేస్తాను అన్నమాట. ఇక్కడ లేదు ఇక, ఇక దొరకదు ఇక మనకు, కానీ టైం వేస్ట్ అయిపోతుంది నాకు, ఓకేనా? చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక చూడండి కట్ట ఎక్కాను అన్నమాట. అదే గడ్డి ఉన్న గడ్డి ఉన్న కాడ గా గాడిద ఉండదు, గాడిద ఉన్న కాడ గరక ఉండదు. ఇప్పుడు చూడండి నేను ఎంత ఎతికి ఎతికి వస్తే దొరకలేదు అంతా అటు సైడు. ఇప్పుడు వస్తుంటే బండి వేసుకొని పోతాను, ఇక ఇంటికి వెళ్ళి చెప్దామని ఇంక ఇక్కడ దొరికిందన్నమాట. సో ఇప్పుడు నేను చూపించేది మరుగుమందు. ఫస్ట్ అసలు మరుగుమందు ఎలా ఏరివేషన్ చూపిస్తున్నారు జనాలు అనేసి చెప్తానండి. ఇది దీన్ని ఫ్రాడ్ అనేసి ఎలా చేస్తున్నారు అనేసి.
ఇది చూడండి ఫస్ట్, ఇది ఇది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఇది ఈ చెట్టు వచ్చేసి నల్లాలం, గడ్డి చామంతి అనేసి అనడం జరుగుతూ ఉంటుంది. ఇది మనకు ఇప్పుడు ఏదన్నా సమస్య వస్తే ఆ సమస్యకి యాంటీబయాటిక్ ఎలానో అప్పట్లో ఈ చెట్టు ఏ దానికైనా ఒక యాంటీబయాటిక్లా పనిచేసేదన్నమాట. ప్రతి దానికి ఒక సర్వరోగ నివారణ అనేసి దీన్ని అనడం జరిగింది మన పెద్దలు. అయితే ఇప్పుడు మరుగుమందు గురించి కొన్ని విశేషాలు బయటపడుతున్నాయండి. అంటే ఈ ఇంకొక చెట్టును చూపించి అది కూడా చూపిస్తాను నేను లాస్ట్లో మీకు. అయితే అసలైన మరుగుమందు అనేసి అప్పట్లో ఆ ఒక చెట్టుని యూజ్ చేసేవారు. మరి ఇప్పుడు అది పనిచేస్తుందో లేదో తెలియదు, ఎందుకంటే రోజులు మారాయి కాబట్టి. అప్పటికి కూడా మంచికే ఉపయోగించేవారు మన పెద్దలు, చెడుకు ఎవ్వరూ ఉపయోగించేవారు కాదు. ఓకేనా? ఇప్పుడంతా ఏదో స్వార్థం కోసమేనండి, ఒకళ్ళు ఒకళ్ళు స్వార్థం కోసమే అందరూ ఇలా చేస్తున్నారు. ఇందులో చెప్పకూడదు, చేసే అంటే చెప్పే పద్ధతి కూడా నాకు తెలియదు. కాకపోతే ఆ చెట్టును మాత్రమే చూపిస్తున్నాను. ఈ నల్లాలం మాత్రం ఇది అడవి నల్లాలం చూడండి, ఇలా ఉంటుంది. దాని పువ్వులు ఇలా ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఇది పొరపాటున మన పొలాలు పనిచేసేటప్పుడు ఏదన్నా మన కాళ్ళకి కానీ మన శరీరానికి డ్యామేజ్ అయితే దీన్ని పసరు తీసుకొచ్చి వెంటనే పూసేవారు అన్నమాట. ఇలా ఇలా పిసికి ఎక్కడైతే డ్యామేజ్ అంటే ఎక్కడైతే మనకు గాయం అవుతుందో అక్కడ దీని పసరు అనేది వేస్తే వెంటనేనండి స్పాట్లోనండి ఒక్క పది గంటల్లోనే అది మాయమైపోతుంది అన్నమాట. అంత మంచి నల్లాలం చెట్టు అన్నమాట. అయితే అప్పట్లో కూడా దీనికి మరుగుమందుకు యూజ్ చేసేవారు మన పెద్దలు అనేసి ఇప్పటికి కూడా మనకు పెద్దలు చెప్తూ ఉంటారండి. ఓకే, కానీ ఏరే వాళ్ళు రకరకాల చెట్ల గురించి చెప్తున్నారు, మరుగుమందు ఇవన్నీ. సో ఈ మరుగుమందు గురించి మెయిన్గా నమ్మకండి. సో ఉండొచ్చు మరుగుమందు ఉండొచ్చు, కానీ మీరు ఎవరు మరుగుమందుని ఎంకరేజ్ చేయకండి. ఓకే, అప్పుడు యూజ్ చేసేవారు అన్నమాట. ఆ పద్ధతి వేరండి, ఇప్పటి పద్ధతి వేరు. అప్పుడు ఏదైతే మనం ఏదైతే అన్న అన్నం నుంచి వచ్చిన గంజి అనేసి తాగేవారు. ఇప్పుడు తాగితే ఎవరికైనా ఉబ్బాసం ఆయాసం వస్తుందని చెప్తున్నారు. చూడండి, రోజులు మారిపోయాయి అన్నమాట. ఇది ఇప్పటికి పనిచేస్తుందా లేదా అనేసి మనకు తెలియదు. కాకపోతే ఏరే ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, వేరే చెట్ల గురించి చెప్తున్నారు, ఇది ఆ మరుగుమందు అనేసి అని చెప్తున్నారండి. ఎందుకంటే ఏ సమస్యకి ఏ చెట్టు వాడితేనే ఆ సమస్య అనేది వెళ్ళిపోద్ది అనమాట. కానీ వేరే చెట్టు గురించి అలా చెప్తే అది కొంచెం ఎఫెక్ట్ రావచ్చు. అలా ఎఫెక్ట్కి వచ్చిన తర్వాత ఒకరికి వచ్చిన అది పది మందికి చెప్తారండి. నేను చెట్ల గురించి ఇలా యూజ్ చేస్తే నాకు అలా అయిందిరా అని చెప్తే చా ఆడికే చాలా మందికి ఈ చెట్ల మీద డౌట్ అనేది ఉంటా ఉంటుంది. చెట్ల గురించి రిజల్ట్ రాదు, చెట్లను యూజ్ చేస్తే ఏమొస్తుంది అనేసి చాలా మందిలో ఉంది. చాలా మందిలో అవగాహన పెంచాలనేది నా ఉద్దేశం అండి చెట్ల గురించి. కానీ అలాంటి వారు ఇలాంటి మరుగుమందు గురించి అవన్నీ చెప్తూ ఉంటే, కొంతమంది వేరే దాని గురించి చెప్తూ ఉంటే దాన్ని అందరూ ఇలా దూరం చేస్తారన్నమాట. ఓకే, సో ఇప్పుడు మరుగుమందు పనిచేస్తుందా లేదంటే ఎవరికి చేయదండి. ఒకరి మీద ఒకరి నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతోనే బంధం అనేది మరింత గట్టిగా బలపడుతుంది. కానీ మరుగుమందు ద్వారానో లేదా ఎవరో చెప్పిన దానికో డబ్బు గురించో ఇవన్నీ వచ్చే బంధాలు మధ్యనే తుంచిపోతాయి అన్నమాట. శాశ్వతంగా ఉండే బంధాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకరి మీద ఒకరి నమ్మకం ఉంటే అది బంధం ఎప్పటికీ గట్టిగా ఉంటుందన్నమాట. సో ఇది మీ శరీరానికి ఏదన్నా గాయాలు కానివ్వండి, ఇతర ఏదన్నా సమస్యలకి ఇది ఎలా యూజ్ చేయాలో మీ పెద్దలను అడిగి తెలుసుకొని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ అప్పుడు మరుగుమందుకి ఇది అసలైన చెట్టు అనే చెప్పేవారు. ఇప్పుడు పని చేస్తలేదనేసి నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు పని చేసేది ఉంటే మాత్రం ఖచ్చితంగా చాలామంది దీని గురించే చెప్తూ ఉంటారు. ఏది పని చేస్తలేదు నాకు తెలిసి ఏది పని చేయదండి. మరుగుమందుని ఎంకరేజ్ చేయకండి. చెట్ల గురించి మరుగుమందు ఎవరైనా చెప్తే మాట వినకండి. ఓకే, మీ డబ్బులు వేస్ట్ అయిపోతాయి. మీ జేబు మీ జేబులో ఒక రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదివేలు, లక్ష రూపాయలు ఉందనుకో, ఆ గలగలా ఊగుతూ ఉంటాయండి. వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేసి ఆ ఉన్న జే జేబులో డబ్బులన్నీ కాజేస్తారన్నమాట. ఓకే, సో ఇప్పుడు మరుగుమందు గురించి ఏ చెట్టు చెప్తున్నారు, అదేవిధంగా మనకు ఏది మంచి పవర్ఫుల్ మన సంతోషంగా ఉండడానికి ఇప్పుడు మీకు మా ఇంటి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అన్నమాట. సో మరుగుమందుని ఎంకరేజ్ చేయకండి. అది అనవసరమైన చెట్ల గురించి పసరు పోసి ఓకే ఎదుటి వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకోకండి, వాళ్ళ శరీరాన్ని పాడు చేయకండి. ఎవరైనా మరుగుమందుని ఎంకరేజ్ చేసే వాళ్ళకి నాకు ఒక చిన్న విన్నపం. ఓకే, ఇప్పుడు చూడండి, మీకు ఇంకొక చెట్టు అనేసి చూపిస్తానన్నమాట. ఇంకో దగ్గరలో ఉంది, దానికి ఆకులు అనేది లేవు, వర్షాకాలంలో వస్తాయి. అంటే ఇంటి దగ్గర ఉన్నాయి కానీ అక్కడ వీడియో చేయడానికి ఇబ్బంది ఉందనేసి ఇక్కడైతే వచ్చానన్నమాట. దాని చెట్టు అయితే చూపిస్తాను. చిన్న చిన్న కొంచెం ఇప్పుడే ఎగురు పెడుతుంది అన్నమాట. చూడండి, ఇదే చెట్టు ఎగురు పెడుతుంది ఇప్పుడే. చూడండి మీరు పైన ఎక్కడైనా గుందా ఉంటే ఇక్కడ రావట్లేదే. ఇది వచ్చేసి మునగ చెట్టు అండి. ఓకే, ఇది వచ్చేసి మునగ చెట్టు. ఆ మునగ చెట్టు ఆకులు నేను చెప్పాను కదా, మీరు ప్రతి ఒక్కరూ బాగా సంతోషంలో హ్యాపీగా ఉండాలంటే మునగ చెట్టు ఆకులు రోజుకొక ఐదు తినండి, ఉట్టిగా నమలండి, లేదా కషాయం లెక్క తయారు చేసుకొని పసరు లెక్క తయారు చేసుకొని మీరు తినొచ్చు. లేదా ఏదైనా పప్పులో కానీ కూరలో కానీ మన కరివేపాకు ఎలా యూజ్ చేస్తామో ఆ రకంగా కూడా దాన్ని యూజ్ చేయొచ్చు. అలా గనక మీరు ఈ మునగ చెట్టు మునగాకు ములక్కాయలు ఉంటాయి కదా, దాని చెట్టు ఆకులే, దాని చెట్టు ఆకులు మీరు ప్రతిరోజు తిన్నారనుకోండి, ఎవరైతే మీరు డిల్ డల్లుగా ఉన్నారో వాళ్ళకి కంపల్సరీ సర్వరోగాలు ఒకటే కాదండి, మీరు ఏదైతే చెప్తున్నాను నేను ఒకటే రోగం కాదండి, మీ శరీరంలో ఏదైతే ఉన్నాయో అన్నిటినీ చాలా బాగా క్లీన్గా చేస్తుంది అన్నమాట. చెట్టు అనేది ఇది అలా ఉంది కానీ ఇది పోలేదు, బతికే ఉంది. చూడండి, బతికే ఉంది కానీ ఆకులు అనేది రాలిపోయాయి అన్నమాట. మళ్ళీ కొత్త ఇగురు అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తారు కదా మీరు, వసంత ఋతువు కాబట్టి ఆకులను రాలిపోయి కొత్త ఆకులు వస్తాయన్నమాట. సో మునగ మునగ ఆకులు బ్రహ్మాండంగా యూజ్ చేయండి, మీకు బాగా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇప్పట్లో ఈ మునగ చెట్టు గురించి మరుగుమందు గురించి చెప్తున్నారు, మీరు ఎవరు నమ్మకండి. మునగ చెట్టు వల్ల మరుగుమందు అనేది అసలు ఉండదు. మన శరీరంలో ఏదైతే భాగాలు కొన్ని పనిచేయవో వాటిని మెరుగుపరుస్తుందండి మునగ చెట్టు ఆకులు. ఓకే, ములక్కాయలు తిన్నా మీకు రిజల్ట్ అనేది ఒక అరవై శాతం వస్తుంది అనుకోండి. మునగాకు మునగాకు కనుక మీరు తింటే రోజుకు ఒక ఐదు పది తిన్నారనుకుంటే ఒక డెబ్బై అరవై శాతం మీకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఆ నెక్స్ట్ వీడియో ఇంకా మీకు మంచి ఒక చెట్టు గురించి చెప్పబోతున్నాను, దాన్ని దాంట్లో కలుస్తాం. సో అందరికీ సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఎవరైతే లైక్ చేయని వారు ఉన్నారో లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.